అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 2, 2025 బుధవారము, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు అంతర్జాతీయ బాలల పుస్తక దినోత్సవం మరియు లక్ష్మీ పంచమి. సూర్యోదయం ఉదయం 5:59, సూర్యాస్తమయం సాయంత్రం 6:11. తిథి శుక్ల చవితి ఉదయం 7:33 వరకు. తదుపరి పంచమి తెల్లవారితే 5:25 వరకు. తదుపరి షష్ఠి. నక్షత్రం కృతికా నక్షత్రం మధ్యాహ్నం 1:47 వరకు. తదుపరి రోహిణీ నక్షత్రం. యోగం ప్రీతి ఉదయం 9:16 వరకు. తదుపరి ఆయుష్మాన్. కరణం భద్ర ఉదయం 9:18 వరకు. తదుపరి బాలవ. శుభ సమయములు సాయంత్రం 6:56 నుండి 7:26 వరకు. రాహుకాలం పగలు 12 గంటల నుండి 1:30 వరకు. యమగండం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:36 నుండి 12:24 వరకు. వర్జము తెల్లవారితే 4:52 లగాయత్తు. అమృత గడియలు ఉదయం 11:32 నుండి 1:02 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.